Spoon to this mix. Mix, mix.
అమ్మా say hello hello everyone, welcome to.
Hello. Hello, everyone. Audie Blog.
బాగానే గుర్తుపెట్టుకున్నాడే. సో మేమందరం బాగున్నాము, మీరు బాగున్నారా?
అంత వద్దులే.
అంతేనా?
And we are making some lemonade so Hans can cool down.
అబ్బో. సో ఏం చెప్తా ఉన్నాడంటే ఇప్పుడు మేము లెమనేడ్ చేసుకుంటా ఉన్నాం అంట. ఈ లెమనేడ్ తాగితే హన్ష్ కూల్ అవుతా ఉంటాడు అంట. ఫస్ట్ లో మేము ఎప్పుడైనా కొంచెం డిహైడ్రేషన్ అవుతుంది అనుకున్నప్పుడు బయట నుంచి వచ్చినప్పుడు కొంచెం తాపిచ్చే వాళ్ళము. ఇంకా తనకు నచ్చినట్టుంది, ఇప్పుడు తనే అడుగుతా ఉంటాడు. ఎప్పుడైనా కొంచెం ఆడి అలసిపోయాను అనుకున్నప్పుడల్లా లెమనేడ్ అడుగుతా ఉంటాడు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ఈ క్యూబ్స్ అయితే నేను లెమన్ క్యూబ్స్ ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటా ఉంటా అనమాట. నాకు ఇవి బాగా హెల్ప్ అవుతాయి ఈ క్యూబ్స్ అయితే, తీసి చూపిస్తాను.
Yeah, I know. I know.
So అన్నిసార్లు లెమన్ ఉండదు కదా మనకి ఇంట్లో, ఎప్పుడైనా కొంచెం ఉన్నప్పుడు లేదా ఒకసారి బాగా ఎక్కువ కూడా ఉంటది. కాస్కోలో మనకి ఇంకా చెప్పాలంటే ఒక్కొక్కసారి అదే ప్యాకెట్ $8 $9 ఉంటది. సీజన్ లో అయితే మంచిగా $3 అట్లా ఉంటది. సో మనకి అంటే ప్రైస్ అనే కాదు, నేనైతే కన్వీనియన్స్ కోసం చేసుకుంటా ఉంటాను. మేము ఎర్లీ మార్నింగ్ తాగుతూ ఉంటాము. ఆ టైంలో 2 లెమన్స్ తీసుకుని అవి కట్ చేసుకొని పిండుకొని బద్ధకం అనమాట. సో అట్లా మిస్ అయిపోతా ఉంటది. కనీసం అలా అన్న ఒక హాఫ్ లీటర్ అన్న మార్నింగ్ తాగేస్తాం కదా అని చెప్పి అందుకని కూడా ఇట్లా క్యూబ్స్ అవి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటా ఉంటాను.
Come on. Come on, bro.
So ఇట్లా చిరాకు ఏమి ఉండదు అనమాట. మంచిగా ఒక క్యూబ్ వేసుకొని అందులో కొంచెం లైట్ గా హాట్ వాటర్ వేసుకున్నామంటే మంచిగా వెంటనే కరిగిపోతుంది. చూసారు కదా, అది ఆల్రెడీ బాగానే కరిగిపోతా ఉంది, ఇప్పటికే చిన్నగా అయిపోయింది. హంష్ కాబట్టి కొంచెం షుగర్ యాడ్ చేస్తా ఉన్నాను. సో నాకు తెలిసి చాలా వరకు పిల్లల్లో మనకి ఈ ప్రాబ్లం ఉంటూనే ఉంటది, అంటే డిహైడ్రేషన్ అనమాట. ఆడతారు, ఏదేదో పనులన్నీ చేస్తారు తప్ప వాటర్ మాత్రం తాగరు. ఎక్కువ గుర్తు చేస్తా ఉండాలి ప్రతిసారి. సో ఇట్లా ఏమైనా వేరే వేరే అంటే కొంచెం ఫ్లేవర్ తోటి డ్రింక్స్ ఏమైనా ఇస్తా ఉంటే వాళ్ళకు కూడా తెలియకుండా వాటర్ వెళ్ళిపోతా ఉంటాయి. అండ్ ఇది కాకుండా తిన్నాక అది కొంచెం వాటర్ తాగుతారు కదా, సో వాళ్ళకి సరిపడా వస్తుంది.
Yeah, I know.
బాగుందా Lemonade? So ఆ క్యూబ్స్ అయితే మాత్రం బాగా హెల్ప్ అవుతా ఉన్నాయి అనమాట. నేను ఒకసారి అప్పుడప్పుడు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటాను, బట్ అది ఎప్పుడు నేను టీవీ చేస్తున్నప్పుడు టీవీ చూస్తున్నప్పుడు చేస్తా ఉంటాను. సో అట్లా మిస్ అయిపోయి కాయలు అది పిండేసుకొని ఆ తర్వాత మనం ఐస్ క్యూబ్ ట్రేలో ఉంటది కదా, అందులో పెట్టుకొని ఫ్రీజర్ లో పెట్టుకుంటే నాకు తెలిసి ఒక 4-5 అవర్స్ లో మంచిగా అయిపోతాయి. కనీసం 3 months 4 months అన్నా స్టోర్ అవుతాయి, ఫ్రెష్గా ఉంటది అనమాట. మనకి ఇప్పుడు పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటది. అండ్ ఇంకా ఇప్పుడైతే నేను సగ్గుబియ్యం పాయసం కూడా చేద్దాం అనుకుంటా ఉన్నాను. సతీష్ ఎందుకో అడిగాడు ఈరోజు సగ్గుబియ్యం పాయసం చేస్తావా అట్లా అని చెప్పి. పాపం ఎప్పుడు అడిగాడు అనమాట. తను కాఫీ టీ తాగుతూ ఉంటాడు కాబట్టి ఏమో అంత ఇష్టంగా ఏం తాగడు సగ్గుబియ్యం, బట్ నేను మాత్రం కొంచెం ఇష్టంగానే తాగుతూ ఉంటాను. సో నా కోసం చేసుకున్నప్పుడు ఎప్పుడైనా తను కూడా తాగుతాడే తప్ప స్పెషల్ గా అడగాడు. బట్ ఈ రోజు ఎందుకో అడిగాడు అనమాట. సో ఎప్పుడో ఒకసారి అడిగినప్పుడు చేసి పెట్టాలి కదా, సో అందుకని ఇది చేద్దాం అనుకుంటా ఉన్నాను. అండ్ అలానే ఇంకా ఈ రోజు నేను పైనాపిల్ కేక్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. కేక్ కాదు, పైనాపిల్ జాము.
ఆల్రెడీ ఇందాక హంజిగాడు వచ్చినప్పుడు తినేసాడు అనమాట. సో అట్లా కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంది. సో జామ్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. నెక్స్ట్ ఫ్యూ డేస్ ఇంట్లోనే ఉంటాడు కదా, సో కొంచెం ఏదైనా తినటానికి కూడా ఉంటాయని చెప్పి జామ్ చేద్దాంలే అనుకుంటా ఉన్నాను. కొన్ని కుకీస్ కూడా చేద్దాం అనుకుంటున్నా కానీ బట్ మేబీ ఈ రోజు కాదు, తర్వాత ఎప్పుడైనా చేస్తాను. సో యా, ఆ జామ్ ఎలా చేస్తాను అన్నదైతే మీతో కూడా షేర్ చేసుకుంటాను. బట్ అది చేసే ముందు నేను మీ అందరితోటి ఒక ఇంపార్టెంట్ థింగ్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటా ఉన్నాను. సో మీలో చాలా మందికి తెలిసే ఉండుంటది, మా మదరు ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. సో మీరు తన ఛానల్లో తన వీడియో చూసుంటే మీకు తెలిసే ఉండుంటది. సో మెయిన్ గా బిజినెస్ ఏంటి అంటే పికిల్స్ కానీ స్వీట్స్ కానీ ఇవన్నీ మా మదర్ చాలా బాగా చేస్తారనమాట. సో అవే ఇప్పుడు బయటకు కూడా సేల్ చేస్తా ఉన్నారు. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ మీద మీకు నెంబర్ కనిపిస్తా ఉండుంటది కదా, దానికి వాట్సాప్ చేయండి. సో మీరు ఎక్కడున్నా కూడా మీకు అయితే పార్సిల్ చేస్తారు. ఒకవేళ లోకల్లో అయినా లేకపోతే అబ్రాడ్ లో ఉన్నా ఎక్కడికైనా కూడా షిప్ అయితే చేస్తారనమాట. సో కొన్ని పికిల్స్ పెట్టారు అండ్ ఇంకా స్వీట్స్ పెట్టారు అండ్ ఇంకా కొన్ని కారపొడులు పెట్టారు. మేబీ ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా యాడ్ చేద్దాం అనుకుంటా ఉన్నారు. లైక్ రేపు సంక్రాంతి వచ్చే టైంకి అరిసెలు ఇట్లా ఇవన్నీ కూడా చాలా ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటా ఉన్నారు. బట్ ప్రస్తుతానికైతే కొన్ని స్వీట్స్ కొన్ని పికిల్స్ ఉన్నాయి. సో చాలా బాగా పెడతారు. మా అమ్మని చెప్పట్లేదు, చిన్నప్పటి నుంచి తిన్నాను కాబట్టి చెప్తా ఉన్నాను. చాలా చాలా బాగా చేస్తా ఉంటది అనమాట. మా అమ్మ గాని అమ్మమ్మ గాని ఇద్దరు కూడా చాలా బాగా చేస్తారు. సో వాళ్ళదే నాకు కూడా వచ్చిందని చెప్పాలి. వాళ్ళ దగ్గర నుంచే నేను నేర్చుకున్నా అనమాట. కుకింగ్ మీద, కుకింగ్ ఏదో వంట బాగా చేయటం అని కాదు, దాని మీద ఒక ప్రేమగా అట్లా చేస్తారు చూసారా, అదైతే మాత్రం నేను వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళందరికీ మంచిగా చేసి పెట్టాలని కానీ, మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి ఎట్లా చేశారు అన్నది కాకుండా మన ఇంటికి వచ్చారు అంటే చాలా బాగా చేయాలి, ఇవన్నీ కూడా నేనైతే వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను అనమాట. సో చాలా బాగా చేస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ చూడండి, మీకు నచ్చితే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోండి. సో నేను మోస్ట్లీ ఎవ్రీ సాటర్డేనో సండేనో చేసుకుంటా అనమాట నాకు కుదిరినప్పుడు. ఈరోజు ఎలాగో చేస్తా ఉన్నాను కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. నేను ఇట్లా ముందే స్ట్రాబెర్రీస్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను మంచిగా. వీటికి ఇప్పుడు వచ్చేసి బేకింగ్ సోడా వేసుకుని వాటర్లో కొంచెం సేపు ఇట్లా వాటిని అట్లా వదిలేయటము, లేకపోతే వాష్ చేసి తర్వాత కొంచెంసేపు డ్రై చేసుకొని, డ్రై చేయను ఫస్ట్ ఇవి కూడా తీసేసి ఆ తర్వాత డ్రై చేసి బాక్స్లో పెట్టుకుంటా అనమాట. సో ఇవన్నీ కూడా ఎవరైతే కొంచెం బద్ధకంగా అట్లా ఉంటారో వాళ్ళకి బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఆబ్వియస్లీ కిడ్స్ ఉంటే చాలా వర్క్ ఎక్కువ ఎక్కువ ఉంటా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. సో అలాంటప్పుడు ముందే కొన్ని కొన్ని రెడీగా ఉంటే బెటర్గా అనిపిస్తాయి కదా. ఇప్పుడు అదే మామూలుగా ఇవి ఇందులో ఉన్నాయనుకోండి, వాళ్ళు స్ట్రాబెర్రీస్ అని వచ్చి అడుగుతారు. ముందు వాటికి ఇవన్నీ కట్ చేయాలి, ఆ తర్వాత కడగాలి, మళ్ళీ వాటిని సగానికి కట్ చేయాలి. అప్పుడు ఇంత పని ఉంటుంది అనమాట. ఎప్పుడో మంచిగా ఎప్పుడో అప్పుడే పడుకుంటాము, ఆ టైంలోనే వచ్చి అడుగుతూ ఉంటాడు. సో ఇట్లా ఫ్రిడ్జ్ లో ఉంటే ఒకసారి అందుబాటులో ఉంటే వాడే తీసుకుంటాడు, లేకపోతే మేమైనా వచ్చి జస్ట్ ఒక బౌల్ వేసిస్తే సరిపోతుంది కదా. సో అలా కొంచెం హెల్ప్ అవుతుంది. అండ్ ఇక ఈ గ్రేప్స్ వాష్ చేసి మంచిగా వీటిని విడివిడిగా ఇట్లా ఒక్కొక్కటి తీసుంటే ఒక రోజు 2 రోజులు అయిపోతాయి. ఇలానే ఉంటే వారం రోజులైనా అవ్వవు అనమాట. దానికి మెయిన్ కారణం మాత్రం వీడియో తీస్తున్నా ఆయన. నువ్వే అవే వాటిని మంచిగా మనం ఇవే కాదు దానిమ్మ గింజలు ఉంటాయి కదా, అవైతే ఎంత నాకు అసలు ఓపిక లేదు అని ఎప్పుడైనా ఆల్రెడీ కట్ చేసి ఒక ముక్క ఇచ్చినా కూడా ఒలుచుకొని తిండనమాట. అదే మనం మంచిగా గింజలన్నీ తీసి సెపరేట్గా ఒక బౌల్లో పెట్టామంటే మాత్రం మొత్తం తింటాడు. సో తప్పదు, మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇట్లా ఫ్రూట్స్ అవి అంత ఎక్కువ తిన్న వాళ్ళు ఉంటే అట్లాంటి వాళ్ళకైతే ఇలా బాగా హెల్ప్ అవుతా ఉంటది అనమాట. అండ్ అలానే ఇట్లా కొంచెం బేకింగ్ సోడా అది వేసుకొని క్లీన్ చేసుకుంటే ఏమైనా ఫెర్టిలైజర్స్ అట్లాంటివన్నీ ఏమన్నా ఉన్నా అవన్నీ కూడా బాగా మంచిగా పోతాయి. సో ఇంక మనం మంచిగా తినొచ్చు తినేటప్పుడు. అది బాగున్నాయి కదా గ్రేప్స్. నేనైతే ఆ స్ట్రాబెర్రీస్ కట్ చేసి పెడుతున్నా కూడా సతీష్ చెప్తా ఉంటాడు అనమాట, నాకేం అది పని కాదు, నువ్వు ఆ పని ఏం పెట్టుకోమాక అలా అని చెప్పి. ఓకే, ఇది పైనాపిల్ నుంచి తీసుకున్న జ్యూస్ అనమాట. దాన్ని మంచిగా ఫిల్టర్ చేసేసుకున్నాము. ఆ ఇందులో ఉండే కొంచెం పల్ప్ ఏదో ఉంటుంది కదా, అది సెపరేట్ చేసేసుకున్నాను నేను. పల్ప్తో కూడా చేసుకోవచ్చు, బట్ మాకు లేకుండా ఉంటేనే మనకు మంచి స్మూత్గా ఉంటుంది చూసారా, ఆ కన్సిస్టెన్సీ వస్తుంది.
సో ఇది ఫిల్టర్ చేసుకోగా వచ్చిన జ్యూసు. ఇందులో నేను కొంచెం కూడా వాటర్ వేయకుండా తీసుకున్నాను. మీకు ఒకవేళ మిక్సీ ప్రాబ్లమ్ ఏదైనా ఉంటే లైట్గా వాటర్ వేసుకుని అయినా పట్టుకోవచ్చు. బట్ నాకు అవసరం లేదు కాబట్టి నేను వాటర్ వేయకుండా తీసాను. సో ఇదంతా ప్యూర్ మన ఫ్రూట్లోంచి వచ్చిన జ్యూస్ అనమాట. సో ఇది ఇప్పుడు నేను ప్యాన్లో వేసుకొని కొంచెంసేపు బాయిల్ చేసుకుంటాను, కొంచెం థిక్ అయ్యేంత వరకు. మనకు పెద్ద పనేం కాదు, కుదిరితే ఇంట్లో చేసుకోవటమే చాలా బెటర్ అనమాట. పిల్లలు కనుక ఇష్టంగా తినేటట్టు అయితే PINEAPPLE JAM. ఎందుకంటే బయట అయితే ప్రిజర్వేటివ్స్ అవన్నీ వేస్తారు కదా, ఇందులో అయితే అసలు ఏమి ఉండవు. జస్ట్ ఈ జ్యూస్ అండ్ అలానే కొంచెం షుగరు వేసుకుంటే కొంచెం ఏమైనా వెనిలా వేసుకోవచ్చు. సో అంతే, ఇంకా కంప్లీట్ అయిపోతుంది. కొంచెం లెమన్ వేసుకుంటాం అనమాట, జస్ట్ స్టోరింగ్ పర్పస్కి. సో ఇది వేస్తున్నాను ఫస్ట్ అయితే. ఇందులోకి కొంచెం షుగర్ అది కూడా వేసుకుంటున్నాను. ఎక్కువేం పట్టదు, ఒకవేళ మీరు ఎక్కువ తింటే తప్ప, పెద్దగా ఏం అవసరం. ఇది ఆల్రెడీ కొంచెం స్వీట్గానే ఉంటుంది తప్ప కొంచెం వేసుకున్నా సరిపోతుంది. అండ్ అది కూడా నేను బ్రౌన్ షుగర్ వేసుకుంటున్నాను, మీకు ఏది బెటర్ అనిపిస్తే అది వేసుకోవచ్చు. సో అంతే, ఇంకా ఇది పక్కన పెట్టేసి మనం మన పనులు చేసుకోవచ్చు. ఇది ట్రాన్స్పరెంట్గా రావాలన్నమాట. ఇప్పుడు మీకు చూస్తే బాగా థిక్గా అదొక క్లౌడీగా ఉంది కదా. సో ఇది కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు పట్టుకుంటే అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీకి వచ్చేసిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే తర్వాత ఇంకొంచెం ఆరుతుంది కదా, ఆరిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. సో మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట బ్రెడ్ మీద పెట్టుకొని తినడానికి కానీ. సో జామ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెంసేపు ఆరిన తర్వాత మనం ఇంకా తీసి ఒక బౌల్లో, ఒక గ్లాస్ జార్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇట్లా థిక్గా అవుతుంది అనమాట. మీకు చేసినప్పుడు అయితే క్లియర్గా అర్థమైపోతుంది. సో ఆల్మోస్ట్ కొంచెం దగ్గరకు వచ్చేసింది అనుకున్నప్పుడు ఇప్పుడు చూస్తేనే మీకు అర్థమవుతూ ఉండి ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, ఇట్లా వాటరీగా పడకుండా ఉంటే చాలు. సో అట్లా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటే తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. సో మనం బ్రెడ్ మీద పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఒక పక్కన ఆ సగ్గుబియ్యం ఉంది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇది కూడా చాలా ఈజీగానే అయిపోతుంది. పాలు పొంగొచ్చేటప్పుడు కొంచెం సగ్గుబియ్యం వేసుకుంటాను. ఆ సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాత నేను ఈ ఇలాచి పౌడరు, బెల్లం వెంటనే వేసుకోకండి, కాసేపు ఆగేసుకుంటే ఖచ్చితంగా ఇరగదు. ఒక్కోసారి వేడి మీద వేసుకున్నా కూడా ఒక్కోసారి ఇరుగుతుంది, ఒక్కోసారి ఇరగదు. బట్ ఎందుకైనా మంచిది కదా, కాసేపు అయిన తర్వాత వేసుకుంటే పనే ఉంటుంది. సగ్గుబియ్యం పాయసం కూడా రెడీ.
ఇంతేగా నువ్వు చేసేది?
అలా.
అప్పుడప్పుడు నేను ఎప్పుడో చేస్తాను అనమాట. సరే దానిమ్మకాయలు వరుసగా తెచ్చుకొని పెట్టుకుంటాను ఒక 4-5, ఇవి వేసి పెడదాం కదా తింటారు కదా అట్లా అని చెప్పి. ఇంకంతే, నేను వస్తా ఉంటాను, ఆయన తింటా ఉంటాడు అనమాట. ఆ బౌల్లో మాత్రం పెరగవు. కాసేపటి తర్వాత నేను అంటాను, అరే ఏం రా అట్లా తింటూనే ఉన్నా అంటే తింటానికే కదరే వేస్తుంది అంటాడు.
అంతే కదా.
స్ట్రాబెర్రీలు అంటే మాత్రం హన్ష్కి చాలా చాలా ఇష్టం. ఆ డబ్బా మొత్తం ఇచ్చిన తినేస్తాడు కదా. అప్పుడప్పుడు ఆకలి అయితే మాత్రం మొత్తం తింటాడు, లేకపోతే ఒక మినిమం సగం అన్నా తింటాడు. ఫస్ట్లో మేము ఇద్దరు నవ్వుకునే వాళ్ళం, మన ఇద్దరు స్ట్రాబెర్రీ తోట వేసుకోవాలేమో అని చెప్పి కదా. యాక్చువల్గా మధ్యలో కొన్నాళ్ళు బ్లూబెర్రీస్ తినేవాడు, ఎందుకు బ్లూబెర్రీస్ వదిలేశాడు, స్ట్రాబెర్రీస్ మాత్రం కంటిన్యూ చేస్తా వచ్చాడు. నేను కూడా కొంచెం తేటం ఆపానట్టుందిలే బ్లూబెర్రీస్ కదా. సో రెండు ఉన్నప్పుడు ఎక్కువ స్ట్రాబెర్రీస్ తింటాడు అనమాట. అట్లా బ్లూబెర్రీస్ వేస్ట్ అయిపోతా ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పి నేను కొంచెం తగ్గించాను తేటం అంతా. సో ఇంతే, ఇంకా మా ఫ్రూట్స్ క్లీన్ అప్ అని అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ కొంచెంసేపు ఇట్లా ఆరిన తర్వాత ఇంకా బౌల్స్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. సో సగ్గుబియ్యం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులో నేను ఇది బాగా చల్లగా అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో కొంచెం నేను లెమన్ పిండుకున్నాను. సో యా, పైనాపిల్ జామ్ అయితే రెడీ అయిపోయింది, చల్లగా అయిపోయింది కూడా. ఇప్పుడు ఇంకా ఒక బ్రెడ్ మీద అట్లా ట్రై చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. సో మార్నింగ్ కుదిరితే తర్వాత హన్ష్కి నచ్చిందో లేదో తర్వాత వీడియోలో ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను. తను పడుకున్నాడు ఇంక ఇప్పుడైతే. ఇది చూసారు కదా, సో ఇది కొంచెం మంచిగా ఇట్లా థిక్ లాగా ఉంటుంది అనమాట. అట్లా అని మరి మన కిసాన్ జామ్ ఉంటుంది కదా అంత గట్టిగా అయితే ఉండదు. సో మంచిగా ఇట్లా దీని మీద ఇట్లా మంచిగా స్ప్రెడ్ అయిపోద్ది. అండ్ మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొంచెం గట్టిగా అవుతుంది ఎట్లాగో. సో నాకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు అనమాట. మా ఇంట్లో అయితే అందరూ కూడా ఇట్లనే ఇష్టంగా తింటారు. సో అందుకే నేను ఇట్లనే ఉంచుతాను. ఇట్లా ఇచ్చేనా?
ఉమ్.
ఇచ్చే.
మొన్న
నైస్.
జామ్ తిన్నట్టే ఉందా? బ్రెడ్ జామ్ తిన్నట్టే ఉందా?
బాగుంది. వాడికి కూడా బాగా నచ్చింది.
వాడికి కూడా నచ్చుద్దా? ఓ నైస్. పోన్లే, ఇదైతే నయం కదా, మంచిగా పైనాపిల్ ఇంకేం లేదు. షుగర్ కూడా నువ్వు చూసావు కదా ఎంత వేసానో, చాలా తక్కువే కదా.
చాలా తక్కువ, అది కూడా లైట్ బ్రౌన్ షుగర్.
మనకు విడిగా అయితే అసలు ఎంత ఎంత వేస్తారు కదా. సో కలర్స్ లేవు కదా. So I think it's good అనుకుంటున్నాను. సో యా బాగుంది జామ్ అయితే మాత్రం. మీకు బయట దాని పేరు పేరు ఎగ్జాక్ట్గా అట్లా కిసాన్ ఓ ఆ రకంగా ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం అట్లా ఉండవేమో కానీ, బట్ కాస్కోలో ఇంకొంచెం ఎక్కువ వేస్తే ఇంకా అంటావా?
షుగర్ ఎక్కువ వేస్తే
హోల్ వీట్ బ్రెడ్ అనమాట. సో ఇందులో కొంచెం మేబీ వైట్ దానిలోకి అయితే అసలు పర్ఫెక్ట్గా ఉంటుంది, బట్ బాగుంది అయినా కూడా. సో యా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే సింపులే కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కంటిన్యూ చేయొచ్చు, మెయిన్గా కిడ్స్కి నచ్చితే, నచ్చకపోతే ఆబ్వియస్లీ. యా యా ఈ వీడియో అయితే ఇంక ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe. Thanks for watching. See next vlog. Bye bye.